తెలుసు. పైగా ఆ సంఘాన్ని మెచ్చుకుంటూ దేవుడు అన్నమాట ఏంటంటే, నువ్వు సహనము కలిగి నా నామము నిమిత్తం భారం భరించి అలయలేదనియో నేను ఎరుగుదును. ఎంత సహనం ఉండాలి అలాంటి అన్యుల మధ్యన వాక్యం చెప్పాలంటే, సువార్త ప్రకటించాలంటే. ఈరోజు ఆ సహనం లేదు కాబట్టే ఆ లోరే అంటే ఎవరే అని చెప్పి మనం అంటున్నాం, ఏరా అంటే నీకెందుకురా అంటున్నాం. అది సహనం కాదు. అన్యులు హైందువులు మనల్ని ఎన్నన్నా భరించాలి, సహనం కలిగే ఉండాలి. నా నామము నిమిత్తం మీరు దూషించబడుదురు అంటే తిట్టబడతారు, దాన్ని బట్టి మీరు సంతోషించమన్నాడా? వాళ్ళు తిట్టారని మనం తిట్టాలా? కానీ నేటి క్రైస్తవం ఎలా ఉంది? కాయిన్కి ఒకవైపే చూశారు, రెండో వైపు చూడలేరు. ఆయన ఎవరో ఉంటారు చూడండి, పోలీస్ సినిమా గెటప్లు వేస్తుంటాడు ఆయన, సినిమా హీరో, ఆయన పేరేటి? సాయి కుమార్. 5 సింహాలు, దీనికి గుర్తు, దానికి గుర్తు, దీనికి గుర్తు అంటాడు. అలాగైపోయారు పాస్టర్లు. కాయిన్ ఒకవైపే చూడండి, రెండో వైపు చూడకండి, తట్టుకోలేరు. బాలకృష్ణ గారులాగా సినిమా యాక్టర్లు అనుకుంటున్నారా? ఒకవైపే చూడు, రెండో వైపు చూడకండి చూడండి ఆయన. అలా క్రైస్తులు ఒకవైపే చూశారా. ఈసారి ప్రవీణ్ పగడాల గారు మరణం అనంతరం మా రెండో వైపు చూపిస్తామరా. క్రైస్తవుడికి ఒకే వైపు ఉంటుంది, దేవుడికి ఒకే వీపు ఉన్నట్టుగా ఒక వీపే ఉందని. ఆ వీపు దేనికి చూపాడు? కొరడాలకు చూపాడు. వాక్యం తెలిస్తే మాట్లాడాలి, తెలిస్తే ప్రసంగాలు చేయాలి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. మోషే చూసిన వీపు ఏం చేయబడింది? నాగలి వలె దున్నబడింది. నా నామము నిమిత్తం మీరు ఏం చేయబడరు? బాధలు పడ్డారు. అలయ లేదని కూడా నాకు తెలుసు. మీరు ఎంత చిత్రహింసలు గుండా వెళ్ళారో నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. అంటే కానీ సహనం కోల్పోమంటున్నాడా? అన్యులు తిట్టినా, మన దేవుణ్ణి ఎన్నన్నా, హైందువులు యేసుక్రీస్తు ప్రభువారు 3 మేకులు పీక్కోలేడని అన్నా, శవాల దేవుడని అన్నా, 2 చెక్కల మీద వేలాడే దేవుడని అన్నా, నవ్వుతూ వచ్చేయండి, నవ్వుతూ రావాలి. అది క్రైస్తవ్యం. అంతేకాని ఏ మీ దేవుడు పొట్టలో నుంచి పుట్టలేదా? నీ దేవుడు వీరిల్లో నుంచి పుట్టలేదా? నీ దేవుడు తొడల్లో నుంచి పుట్టలేదా? ఇలాంటి దిక్కుమాలిన కబుర్లు చెప్తేనే అక్కడ క్రైస్తవ్యం చెడ్డగా ప్రచురించబడుతుంది. వాళ్ళ దేవుళ్ళ గురించి నీకెందుకు? నీ దేవుళ్ళకి 10 మంది లేరా? 10 తలలు లేవు, నీకెందుకురా? వాళ్ళ దేవుళ్ళ గురించి నీకెందుకు? సహనాన్ని కోల్పోయినోడే ఒక వ్యక్తి క్రీస్తు నిమిత్తం దూషించబడుతున్నప్పుడు తట్టుకోలేక వాళ్ళ దేవుల్ని వాళ్ళ దేవతలను తిడతాడు. ఆడు క్రైస్తవుడు కాదాడు.
ఎన్నన్నా భరించాలి, ఎన్ని తిట్టినా భరించాలి, అంత సహనం ఉండాలి క్రైస్తవులకి. నన్ను మా అమ్మని తిట్టిన వాళ్ళు ఉన్నారు, నా ఇంటి వాళ్ళని తిట్టిన వాళ్ళు ఉన్నారు, నా పుట్టుకుని తిట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నేను ఏమన్నాను? నానా అన్నాను, తండ్రి సమానులు అన్నాను. నేను సేవలోకి రాకముందు లా కొడక అని అంటే గూడులు తిరిగిపోయి, నా వరకు కాదు పక్కనున్న వాళ్ళే ఏం తిప్పేలా అది తిప్పేసేవారు. నువ్వు హైందవ వీర్యానికే పుట్టావా అన్నాడు రాధామోహన్ దాస్. ఆయన అందరి ముందు ఏమన్నా తెలుసా? తండ్రి అండి ఆయన నాకు అని అంటాడన్నాను. వాళ్ళ దేవతలను వాళ్ళ దేవుళ్ళని తిట్టడం మానేయగా, తిట్టకపోగా మనోహర్ దాస్ గారు నాకు నానండి. అది సహనం అంటే, అది ఓర్పు అంటే. అంతేగాని మన దేవుని అని అంటున్నారు, మనల్ని అంటున్నారని చెప్పి ఉండబట్టలేక ఒరే నన్నే అంటావరా, మా అమ్మనే అంటావరా, మా దేవుణ్ణి అంటారా వంకతో వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ దేవతలు తిట్టేవాడు క్రైస్తవుడు కాడు. సహనాన్ని కోల్పోకూడదు. చాలా మందిని మనం కోల్పోవడానికి, అన్యులను రక్షించుకోలేకపోవడానికి సువార్త ప్రకటించేటువంటి వ్యక్తుల్లో లేనటువంటిది, కనబడనటువంటిది ఏదన్నా ఉందంటే ఒకటి సహనము, రెండోది వివేకం లేదు. దేవుడు ఏమన్నా తెలుసా? మీరు పాము వంటి వివేకము గలవారే ఉండాలన్నాడు. ఆ వివేకం లేకుండా సువార్తని ప్రకటించుట వల్లనే భారతదేశంలో క్రైస్తవ్యానికి ఎంత వ్యతిరేకత అంటారు. మిగతా దేశంలో సువార్త ప్రకటించబడలేదా? అంతమంది క్రైస్తవులుగా మారలేదా? వాళ్ళు క్రీస్తునే ప్రకటించారు. కానీ ఈ దేశంలో దేవుళ్ళు దేవతలు ఎక్కువ ఉన్నారు కనుక ఇదే పనిగా దూషించడం అనేది పెట్టుకోవడం వల్ల చాలామంది అన్యులని, చాలామంది ఇతర మతస్థులు మనం కోల్పోయాం. ఒక వ్యక్తిని కోల్పోవడం క్రైస్తవ్యం కాదు, ఒక వ్యక్తిని దక్కించుకోవడం క్రైస్తవ్యం. దక్కించుకోవడానికి మాటలు పడాలి, ద్వేషాలు అనుభవించాలి, ఇబ్బందులు పడాలి, సహనం కలిగి ఉండాలి. అలా సహనం కలిగి ఉండేటువంటి సువార్థికులు దొంగ సేవకులు అయిపోయారు. మళ్ళీ ఒక అన్యుణ్ణి సంపాదించడం కొరకు జ్ఞానంగా వివేకంగా మాట్లాడే వాళ్ళు చెడ్డ పాస్టర్లు అయిపోయారు ఈ రోజున. రోషంగా వాళ్ళ దేవతల్ని దేవుళ్ళని తిట్టేసి మా దేవుణ్ణి అంటావేట్రా అని అన్న వాళ్ళందరూ పెద్ద మంచి పాస్టర్లు. అలా ఉన్నాయి. మరి ఏం చెప్పాలి? నేను మాట్లాడాలనుకోవట్లేదు కాబట్టి ఏం మాట్లాడట్లేదు, వాక్యాన్నే బోధిస్తాను. నీగో ఆయన అంటున్నాడు చూడండి, నువ్వు సహనము కలిగి నా నామము నిమిత్తము మీరు దూషించబడినప్పుడు ఆనందించండి, ఎందుకంటే పరలోక రాజ్యములో మీ ఫలము అధికమవును. ఇక్కడ ఏమన్నాడు? నా నామము భరించి, భారము భరించి అలయలేదనియు.
అన్ని కష్టాల గుండా వెళ్ళినా సహనాన్ని కోల్పోలేదు. పౌలు కూడా కోల్పోలేదు కనుక, అర్తెమాదేవిని ఏమీ అనలేదు కనుకే వాళ్ళందరూ పౌల్ని పట్టించి చెరసాల్లో ఏందాం అనుకున్నా అక్కడున్న అధికారి ఎంతకే మన దేవుణ్ణైనా దేవతనైనా తిట్టాడా, కనీసం ఆ కారణం అన్నా కనబడుతుందంటే కనబడనే కనబడదు. పౌలు వంటి జ్ఞానం నేటి క్రైస్తవ సేవకులకు ఉంటే చాలా మందిని సంపాదించుకోగలం, చాలా మందిని సంపాదించుకోగలం. ఇది మొదట. నేను ఎరుగుదును, నువ్వు సహనము కలిగి నా నామ నిమిత్తం భారం భరించి అలా లేదని నేను ఎరుగు. అలాగే అపోస్తులు కాకే అపోస్తుములు చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధకులను కనుగొంటువని కూడా నాకు తెలుసు. అపోస్తులు కాకే అపోస్తులము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారంట ఆ రోజుల్లోనే. ఈ రోజు ఉన్నారు, ఆ రోజు ఉన్నారు, ఆ రోజు ఉన్న వాళ్ళు ఈ రోజు ఉన్నారు. అపోస్తులు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారి మూలంగా ఎన్నుకోబడిన పిలవబడిన 12 మంది అపోస్తులు. కానీ ఈ రోజున పాస్టర్లు గారు కొంతమందికి అపోస్తులు అనే పేరు బిరుదు తగిలిచ్చేస్తున్నారు. ఆ రోజు ఎఫెసు పట్టణంలో కూడా ఇలాగ ఉండేదంట. ఏనంటే వాస్తవానికి యోహాను గారు, పౌలు గారు, అకుల్ల ప్రిస్కిల్ల అనేటువంటి వారు దేవుని మూలంగా పిలువబడిన అపోస్తులు. కానీ కొంతమంది అబద్ధ అపోస్తులు వచ్చేవారు. ఏమని? మేము కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని దగ్గర నుంచి చూసాం, యేసుక్రీస్తు ప్రభు వారితో మేము కూడా తిరిగిన వాళ్ళమే, ఆయన శిష్యుల్లో ఒకళ్ళ శిష్యులు అని చెప్పి అబద్ధాన్ని పుట్టించి ఆయన శిష్యులుగా అపోస్తులుగా చలామణి అయిన వాళ్ళు కూడా వీళ్ళ మధ్యన చొరబడేవారంట. అలాంటి వారిని కనిపెట్టి ఏం చేసేవారు చెప్పండి? రఫ్ ఆడేసేవారు. రఫ్. ఈ రోజున ఏ పాస్టర్ గారైనా వాక్యానికి వ్యతిరేకమైనటువంటి రీతిలో బోధన జరిగిస్తూ సంఘాన్ని పాడు చేసే విధంగా ఉంటే ఆ పాస్టర్ గారు అలాగే వెళ్ళిపోవాలి. ఆ పాస్టర్ గారిని ఏమన్నా అన్నావు అనుకోండి, అది సరైనది కాదు, కరెక్ట్ కాదని, ఈ అన్నవాడు చెడ్డ పాస్టర్ అయిపోతాడు. ఆత్మల వివేచన అనేటువంటిది ఒక వరం, దేవుడిచ్చే వరాల్లో ఒక వరం. ఏ వ్యక్తి ఏ ఆత్మ మూలంగా నడిపించబడుతున్నాడు అనేటువంటిది తెలుసుకునేగలిగే వారుగా కొంతమంది ఉంటారు పాస్టర్లు, పేరు చెప్పనులే. వాళ్ళు ఎప్పుడూ కూడా తప్పుడు బోధన కనిపెడతా ఉంటారు, తప్పుడు సేవకులు కనిపెడతా ఉంటారు, అబద్ధ బోధనలు కనిపెట్టి వాళ్ళని ఏదో రకంగా సంఘం నుంచి కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రయాస వాళ్ళు పడుతున్నప్పుడు ఇలా తప్పు పట్టేటువంటి బోధకుల్ని తప్పుడు బోధకులుగా చిత్రీకరించేటువంటి స్థితిలో మనం ఉన్నాం. కొంతమంది ఉద్దేశపూర్వకంగా అనేవాళ్ళు ఉంటారు, కొంతమంది నిజంగా తప్పుడు బోధకులు పట్టుకునే వాళ్ళు ఉంటారు. అపోస్తులు కాకయే అపోస్తులను చెప్పుకునే వారిని పట్టుకుని లాగేవారు బయటికి. నువ్వు అపోస్తుడువా, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారితో శిష్యుడువా, నువ్వు ఆయనతో తిరిగావా, కబుర్లు చెప్పవు. ఒక సేవకుడు నిజమైన సేవకుడా కాదని నాకు తెలుసుకో తెలుసా, వాడి ఆ ఫలాలను బట్టి తెలుసుకోవచ్చు.
ఫలాలను బట్టి విశ్వాసం, ప్రేమ, క్షమాపణ, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటున్నాయో లేదో చూడాలి. ఈ ఫలాల్లో ఏది మిస్ అవుతున్నాడు సేవకుడు కాదని అర్థం. ఆశా నిగ్రహం, చచ్చి లేకపోతే చచ్చి వచ్చేది, వెంట వెంటనే వెంట వెంటనే చచ్చి వచ్చేది. ఎక్కడుంది నీకు నిగ్రహం? ఆశా నిగ్రహం, దీర్ఘశాంతము వెంటనే అయిపోలే. దేవుడిచ్చే వరకు వీల్లేదు. ఆకలి ఆపుకోలేని వాళ్ళు, డబ్బుని చూస్తే పడిపోలేని వాళ్ళు, అందరూ పడిపోయే వాళ్ళే. ఈ ఫలాలు లేనప్పుడే ఎవడాలంటే సేవకుడు అర్థమైపోద్ది. గూగుల్ పేలు, ఫోన్ పేలు నేను చెప్పాలనుకోవట్లేదు. ఒక సేవకుడు నిజమైన సేవకుడు కాదా, వాడి ఫలాలను బట్టి నీకు తెలిసిపోద్ది అన్నాడు దేవుడు. ఇప్పుడు అపోస్తులని చెప్పుకునిచు అపోస్తులు కాకగా బిహేవ్ చేసే వాళ్ళందరినీ సంఘం ఏం చేసేది? పట్టుకొని రఫాడిచ్చేసేది. కానీ నేటి సంఘం అలాగుందా? ఎవరైనా తప్పుడు బోధలకు వెళ్ళే సంఘస్థులు ఉంటే, మాకెందుకండి బాబు, మాదేదో మేము చూసుకుంటామండి, మా సేవ ఏదో మేము చేసుకుంటామండి, మా చర్చ ఏదో మేము వెళ్తామండి బాబు, వాళ్ళ గురించి మాకెందుకండి, ఏమన్నా అంటే ఫీల్ అవుతారేమో అని భయం అండి. అలా భయపడాలనుకుంటే సంఘం కూడా నోరు మూసుకుని ఉంది నా రోజున. ఒక సంఘస్థుడిగా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత ఏంటో తెలుసా? ఒకవేళ ఒక వ్యక్తి తప్పుడు బోధక కానీ ఆకర్షించబడితే, తప్పుడు సేవ చేసేటువంటి వ్యక్తులు కానీ వెంబడిస్తుంటే అది తప్పు, అది కరెక్ట్ కాదని ఖండించవలసిన విశ్వాస బాధ్యత అది. కచ్చీఫుల వెనకాల తిరుగుతున్నారా క్రైస్తవ సంఘం? వాళ్ళని ఖండించాలి. అమ్మా, కచ్చీఫుల్లో దేవుడు ఉండడం ఏంటమ్మా, కచ్చీఫుల్లో అభిషేకం ఉంచడం ఏంటి, అది కరెక్ట్ బోధ కాదమ్మా అని ఖండించాలి, వాళ్ళని తప్పించాలి ఒక విశ్వాసిగా. నూనెల దగ్గర పోతున్నారా? నూనెల దగ్గరికి, అది కరెక్ట్ కాదమ్మా, అభిషేకించేవాడు దేవుడు, నూనెలో కాదమ్మా స్వస్థత, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తున్నది. వాళ్ళు నిన్ను వాడుకుంటున్నారమ్మా, నిన్ను అమాయకురాల్ని చేసి నీ డబ్బును వాళ్ళు దోచుకుంటున్నారమ్మా అని చెప్పి నువ్వు జాగ్రత్త పరచాలి ఒక విశ్వాసిగా. అంతేకాని నా సంఘం కరెక్ట్గా ఉంది, నేను కరెక్ట్గా ఉన్నాను, మా పాస్టర్ గారి బోధ కరెక్ట్, నేను ఒక్కడినే ఫాలో అవుతున్నాను చాలు కదా, కాదు. ఎంతమంది క్రైస్తవ విశ్వాసులైతే తప్పిపోతున్నారో, తప్పుడు బోధకులు చరణ పడిపోతున్నారో, తప్పుడు సంఘాలకు వెళ్ళిపోతున్నారో వారందరినీ హెచ్చరించి ఖండించి తప్పించి కాపాడవలసిన బాధ్యత సంఘానికి ఉంది. ఎంతమంది అలాగా హెచ్చరిస్తున్నారు? తప్పుడు ఆలోచనలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు విశ్వాసంలో వెళ్ళేటువంటి ఇతర క్రైస్తవ విశ్వాసుల్ని నువ్వు హెచ్చరించగలుగుతున్నావా? గద్దించగలుగుతున్నావా? తప్పమ్మది. మనిషిలో ఉండడమ్మా దేవుడు, మనలో ఉంటాడు దేవుడు. దేవుడు మనుషుల్ని దేవుడు చేస్తారేటమ్మా? సేవకులకి సేవకురాళ్ళకి ఫోటోలు చూసి దండాలు పెట్టడం ఏటమ్మా? పొద్దున్న లేచిన వెంటనే వాళ్ళ ఫోటో చూసి నమస్కరించడం ఏటమ్మా? పాస్టర్ గారు వస్తే పూలు చల్లడం ఏటమ్మా? అని ఖండించాలి.
తులిమేశారు. ఎఫెసు సంఘ విశ్వాసులు ఇలాంటి దొంగలు వస్తే తులిమి పడేశారు, రఫాడిచ్చేశారు. అది కూడా నాకు తెలుసు. ఇన్ని మంచి పనులు చేసావు, ఎంత కష్టపడి సంఘాన్ని కట్టుకున్నావు, నాణ్యమైన సంఘంగా నిలబడ్డావు, సత్యం కొరకు పోరాడావు, సూపర్ ఉన్నావు. నేను చాలా విషయాలు నిన్ను బట్టి నేను అతిశయించాను, ఆనందించాను. కానీ ఎఫెసు సంఘమా, నీలో కొన్ని లోపాలు ఉన్నాయి.